అందరికీ నమస్కారం. ఈరోజు యోగిని ఏకాదశి. యోగిని ఏకాదశి నాడు విష్ణుమూర్తికి ఈ రెండింటిని సమర్పిస్తే శ్రేయస్సు చేరుకుంటుంది, కష్టాల నుండి బయటపడతారు. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి నాడు మహావిష్ణువును ఆరాధిస్తే ప్రత్యేక ఫలితాలు పొందవచ్చు. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ఎంతో మంచిది. యోగిని ఏకాదశి తేదీ, సమయంతో పాటు ఈరోజు విష్ణువుకు సమర్పించాల్సిన రెండింటిని గురించి తెలుసుకుందాం. ఏకాదశిని మనము చాలా పవిత్రంగా భావిస్తాము. ఈరోజు విష్ణుమూర్తిని పూజించడం ద్వారా మరణానంతరం మోక్షాన్ని పొందవచ్చు. ఈ ఉపవాసం ప్రతి నెల కృష్ణ శుక్లపక్షం 11వ రోజున ఆచరిస్తారు. ఈ సంవత్సరం యోగిని ఏకాదశి జూన్ 21న వస్తుంది. ఈరోజు ఉపవాసం ఉండడం వలన బ్రాహ్మణులకి 1000 మందికి ఆహారం పెట్టిన విలువ వస్తుంది. అంతేకాదు, ఉపవాస ప్రభావం వల్ల వ్యక్తి ఆర్థిక ప్రయోజనాలకు కూడా పొందుతాడు. అయితే ఏకాదశి నాడు ఈ రెండిటిని విష్ణువుకి సమర్పించడం వల్ల సంతోషం కలుగుతుంది. యోగిని ఏకాదశి తిథి జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్షం ఏకాదశి తిథి జూన్ 21 ఉదయం 7:18 నుండి ప్రారంభమవుతుంది. జూన్ 22 తేదీ తెల్లవారుజామున 4:27 వరకు ముగుస్తుంది. నేపథ్యంలో ఈ నెల 21న యోగిని ఏకాదశి పర్వదినాన్ని నిర్వహించబడుతుంది. యోగిని ఏకాదశి శుభయోగం. పంచాంగం ప్రకారం యోగిని ఏకాదశి నాడు అశ్విని నక్షత్రం ఏర్పడుతుంది. ఇది రాత్రి 7:45 గంటల వరకు ఉంటుంది. యోగిని ఏకాదశి నాడు మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో ఆరాధించడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ రోజున ఉపవాసం ఉంటే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. పద్మపురాణం ప్రకారం ఈరోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేసి మహావిష్ణువుని ప్రార్థిస్తారో వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం బాగుంటుంది. ఈ రోజున మహావిష్ణుమూర్తికి పాయసాన్ని సమర్పించండి. దీనితో భగవంతుడు సంతోషించి సాధకుడిపై తమ ఆశీస్సులను కురిపిస్తాడు. శనివారం రోజున 100కి 90% చాలామంది ఉపవాసం ఉంటారు. అలాగే ఈరోజు ఏకాదశి కలిసి వచ్చింది. విష్ణుమూర్తికి శనివారమైన ఏకాదశి అయినా చాలా ఇష్టం కనుక రెండు కలిసి వచ్చాయి కాబట్టి ఏకాదశి నాడు విష్ణుమూర్తికి పంచామృతాన్ని సమర్పించండి. పాలు, పెరుగు, తేనె, చక్కెర మరియు నెయ్యిని కలిపి సమర్పించండి. ఇది జీవితంలో శాంతిని తెస్తుంది మరియు ఒత్తిడిని పోగొడుతుంది. అలాగే యోగిని ఏకాదశి వ్రత పారాయణము మరుసటి రోజు అంటే జూన్ 22న చేస్తారు. ఈరోజు పారాయణం చేసేందుకు శుభ సమయం మధ్యాహ్నం 1:47 నిమిషాల నుండి సాయంత్రం 4:35 నిమిషాల వరకు ఉంటుంది. పారాయణం చేసే సమయంలో సాత్విక భోజనం చేయాలి. భగవంతుణ్ణి స్మరిస్తూ భోజనం చేయాలి. ఉపవాసం ఉండని వారు ఈ రోజున విష్ణుమూర్తికి తులసి దళాలతో దండ వేసి పాయసం నైవేద్యంగా పెట్టండి. ఉపవాసం ఉన్న విలువ అవుతుంది. కాబట్టి ఇలా సాయంత్రం లోపు చేయండి.